అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంభం సిద్దారెడ్డి. ఈ వీడియోలో నేను సుమతీ శతకంలోని 41 నుండి 50 పద్యాలను మీకు వివరించబోతున్నాను. అప్పుగొని చేయు విభవము ముప్పునన్ ప్రాయంపుటాలు మూర్ఖుని తపమున్ తప్పరయని నృపురాజ్యము తెప్పరమైన మీద కీడున్ తెచ్చుర సుమతి. అప్పుగొని చేయు విభవము ముప్పునన్ ప్రాయం పుటాలు మూర్ఖుని తపమున్ తప్పరయని నృపురాజ్యము తెప్పరమైన మీద కీడున్ తెచ్చుర సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, అప్పులు చేసి విలాసవంతమైన జీవితమును అనుభవించుటను, ముసలితనమునందు మంచి ప్రాయమునందున్న స్త్రీని వివాహమాడి అర్ధాంగిగా చేసుకొనుటను, ఏ మాత్రము పరిజ్ఞానము లేని తెలివి లేని మూర్ఖుని యొక్క తపస్సును, తప్పు చేసిన వానిని గుర్తించలేని రాజు యొక్క రాజ్యమును, ఇవన్నీ మొదటగా భరింపరానివై అటు పిమ్మట కీడును కలిగించడమేగాక చివరకు ఆపదలు తెచ్చిపెట్టునని భావము. ఓడలన్ బండ్లును వచ్చును, ఓడలు ఆ బండ్ల మీద నొప్పుగా వచ్చున్. ఓడలు బండ్లను వలెనే వాడంబడున్ కలిమిలేమి వసుదను సుమతి. ఓడలన్ బండ్లును వచ్చును, ఓడలు ఆ బండ్ల మీద నొప్పుగా వచ్చున్. ఓడలు బండ్లను వలెనే వాడంబడున్ కలిమిలేమి వసుదను సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, నీటిపై ఓడల మీద బండ్లును, భూమి మీద బండ్ల మీద ఓడలును వచ్చు విధంగానే ధనవంతుడైన మానవునికి దారిద్ర్యమును, దారిద్ర్యము కలవారికి సంపదలును వచ్చును. ఏదియునో స్థిరముగా ఉండదు. కాబట్టి మానవుడైన వాడు ఈ భూమిపై సంపదలు వచ్చినప్పుడు అహంకరించక, దారిద్ర్యము సంభవించినప్పుడు కుమిలిపోకుండా జీవితాన్ని కొనసాగించవలెనని భావము.
కప్పకు వరగాలైనను సర్పమునకు రోగమైన సతితులువైనన్ ముప్పున దరిద్రుండైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము సుమతి. కప్పకు వరగాలైనను సర్పమునకు రోగమైన సతితులువైనన్ ముప్పున దరిద్రుండైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, కప్పకు కాలు విరిగి కుంటిదైనను, పామునకు వ్యాధి వచ్చినప్పుడును, కట్టుకున్న భార్య దుర్మార్గురాలైనను, ముసలితనమునందు పేదరికమును ప్రాప్తించి బీదవాడైనను మనోవేదనతో దుఃఖమును కలుగుట తప్పక జరుగును అని భావము. కూరిమి గల దినములలో నేరములెన్నడును కలుగనేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. కూరిమి గల దినములలో నేరములెన్నడును కలుగనేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఒకరికొకరు స్నేహంగా ఉన్న సమయాలలో వారి మధ్య తప్పులు ఉన్నను కనిపించవు. కానీ ఏదేని పరిస్థితులలో ఆ స్నేహము చెడి విరోధులుగా మారినప్పుడు అన్నీ తప్పులే కనపడుచుండును. ఇది మానవ నైజము, నిజమని భావము. చేతులకు తొడవు దానము, భూతల నాదులకు తొడవు బొంకమి ధరలో, నీతియే తొడవెవ్వారికి నాతికి మానంబు తొడవు నయముగ సుమతి.
చేతులకు తొడవు దానము, భూతల నాదులకు తొడవు బొంకమి ధరలో, నీతి ఏ తొడవెవ్వారికి నాతికి మానంబు తొడవు నయముగ సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఈ భూమి యందు చేతులకు దానము చేయుటయే అలంకారము. రాజ్యాన్ని పరిపాలించే రాజునకు అసత్యమును పలుకకుండా ఉండటము అలంకారము. ఎలాంటి వారికైనను నీతిగా ప్రవర్తించుటయే అలంకారము. స్త్రీకి శీలమే అలంకారము. ఈ భూమి యందు నిజమైన అలంకారములు ఇవియే అని భావము. తన కలిమి ఇంద్రభోగము తనలేమియే సర్వలోక దారిద్ర్యంబున్, తన చావు జగత్ప్రలయము తను వలచిన యది ఏ రంభా తథ్యము సుమతి. తన కలిమి ఇంద్రభోగము తనలేమియే సర్వలోక దారిద్ర్యంబున్, తన చావు జగత్ప్రలయము తను వలచిన యది ఏ రంభా తథ్యము సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఈ లోకంలో ఎవరికైనను తన యొక్క సంపదయే ఇంద్రుని ఐశ్వర్యము వంటిది. తన యొక్క పేదరికమే అన్ని లోకాలకు గొప్పదైన దారిద్ర్యమని, తన యొక్క మరణమే ప్రపంచ వినాశనమని, తాను ఇష్టపడిన స్త్రీయే రంభలాంటి గొప్పదైన సౌందర్యవంతురాలని భావించి సంచరించును. ఇది నిజమని భావము. పెట్టిన దినముల లోపల నట్టడవులకైన వచ్చు నానార్థములు, పెట్టని దినములన్ కనకపు గట్టెక్కిన నేమి లేదు కదరా సుమతి. పెట్టిన దినముల లోపల నట్టడవులకైన వచ్చు నానార్థములు, పెట్టని దినములన్ కనకపు గట్టెక్కిన నేమి లేదు కదరా సుమతి.
ఓ మంచి బుద్ధి కలవాడా, తనకు అదృష్టము సంభవించిన రోజులలో అరణ్యము మధ్యన ఉన్నప్పటికీ సకల ఐశ్వర్యములు వచ్చి సమకూరును. తనకు అదృష్టము లేక దురదృష్టము వెంటాడిన రోజున బంగారు పర్వతము అధిరోహించినను ఎలాంటి ఉపయోగము ఉండదు అని భావము. మంత్రి గలవాని రాజ్యము తంత్రము చెడకుండ నిలుచున్ తరుచుగ ధరలో. మంత్రి విహీనుని రాజ్యము జంత్రపున్ కీలూడినట్లు జరుగదు సుమతి. మంత్రి గలవాని రాజ్యము తంత్రము చెడకుండ నిలుచున్ తరుచుగ ధరలో. మంత్రి విహీనుని రాజ్యము జంత్రపున్ కీలూడినట్లు జరుగదు సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, సామర్థ్యము గల మంత్రి ఉన్నటువంటి రాజ్యములో పరిపాలనకు సంబంధించిన వ్యవహారములన్నీయును కూడా వాటికి ఆటంకమును కలుగకుండా సరైన పద్ధతిలో వ్యవహారములు జరుపబడును. అదే మంత్రి లేని రాజు యొక్క రాజ్యములో ఒక యంత్రమునకు కీలు ఊడినట్లయినా యంత్రము పనిచేయని విధంగా ఆ రాజ్యము యొక్క పరిపాలనంతా స్తంభించును. కాబట్టి ఏ రాజ్యమునందైనను పరిపాలనకు సంబంధించిన వ్యవహారములు చక్కపెట్టుటకు సామర్థ్యము గల మంత్రి తప్పక ఉండవలెనని భావము. వరి పంట లేని ఊరును దొరయుండని ఊరు తోడు దొరకని తెరువున్ ధరనుపతి లేని గృహమును అరయంగా రుద్రభూమి అనదగు సుమతి. వరి పంట లేని ఊరును దొరయుండని ఊరు తోడు దొరకని తెరువున్ ధరనుపతి లేని గృహమును అరయంగా రుద్రభూమి అనదగు సుమతి.
ఓ మంచి బుద్ధి కలవాడా, వరి పంటను పండించని గ్రామముయును, ప్రభువు నివాసము లేని గ్రామముయును, తోడుగా ఇంకొకరు లేని మార్గమును, యజమాని లేనటువంటి ఇల్లును ఆలోచించగా ఇవన్నీయు రుద్రభూమి అనగా శ్మశానము అని అనుటకు అర్హమైనవని భావము. తడవోర్వక ఎడలోర్వక కడువేగం బడచి పడినన్ కార్యంబగునే. తడవోర్చిన ఒడలోర్చినన్ చెడిపోయిన కార్యమెల్లన్ చేకూరు సుమతి. తడవోర్వక ఎడలోర్వక కడువేగం బడచి పడినన్ కార్యంబగునే. తడవోర్చిన వడలోర్చినన్ చెడిపోయిన కార్యమెల్లన్ చేకూరు సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఆలస్యమునకు సహించక, శారీరక శ్రమను ఓర్చుకొనలేక మిక్కిలిగా తొందర పెట్టిన ఎడల ఏ పనియునో జరగదు. ఆలస్యమునకు ఓర్చి సహించి సహనమును కలిగిన ఎడల జరగనటువంటి పనులు కూడా తప్పక జరుగును అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.